Hi friends, welcome to AP Properties. Friends, మనకి Vijayawada పోరంకిలో 2 BHK flat ఒకటి సేల్స్కి వచ్చిందండి. చూడండి, ఇది వచ్చేసి మనకి రెండు ఫేసింగ్స్ ఉన్నాయి, నార్త్ ఈస్ట్. మనకి ఇటువైపు అటువైపు బాల్కనీలు వచ్చినాయండి సెట్ బ్యాక్తో. కబోర్డింగ్ వర్క్ కూడా అంతా చేస్తుందండి. 1000 SFT వరకు వస్తుంది. 48 గజాలు UDS అండి. ల్యాండ్ రిజిస్ట్రేషన్ అనేది మనకి చేస్తున్నారు. ఇది వెరీ లోయెస్ట్ ప్రైజ్లో అయితే మనకు వస్తుందండి. చూడండి, ఇది హాలు, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది కిచెన్. కిచెన్లో కూడా మనకి కబోర్డింగ్ వర్క్ అనేది చేస్తుందండి. ఫ్రెండ్స్, మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్ వచ్చేసి 30 లక్షలు చెప్తున్నారు. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశం కూడా ఉంది. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మనకి ఇటు వాష్ ఏరియా వైపు కూడా ఇంకొక డోర్ అనేది ఇచ్చారండి. ఇటు పక్కనది చిల్డ్రన్ బెడ్రూమ్. మరి దీని గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలియజేస్తాం.